Om namaha shivaya. విధ్వంసాన్ని జయించిన ధర్మ శిఖరం శ్రీ సోమనాథ దేవాలయం. ఆ దేవాలయ గాథని మనము ఈరోజు చెప్పుకుంటున్నాం. Om namaha shivaya. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో విధ్వంసాన్ని జయించి పునర్జన్మ పొందిన ఒక మహాశిఖరం ఉంది. అదే శ్రీ సోమనాథ దేవాలయం అన్నమాట. అనేక సార్లు అనేక మంది యొక్క దాడులను తట్టుకొని ఈ రోజుకి సగర్వంగా తలెత్తుకొని మనకి నిలబడినటువంటి ఈ దేవాలయము శ్రీ సోమనాథ దేవాలయం. దీనిని బట్టి మనకి తెలుస్తుంది, ఎన్నిసార్లు పడినామని కాదు, మనం లేచి నిలబడినామా లేదా. ఈరోజు అంతే దీక్షగా అంతే సగర్వంగా మనకి మన యొక్క దేవాలయం జెండా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఈ దేవాలయం గుజరాత్లో ప్రభాస క్షేత్రంలో ఉంది. సాధారణంగా ఇక్కడ శివుడిని చంద్రుడు ప్రతిష్ఠించి పూజించినటువంటి విషయం మనకు తెలుస్తుందన్నమాట. చంద్రుడు దక్ష ప్రజాపతి చేత, అంటే చంద్రుని యొక్క మామగారి చేత అవమానం పొంది శాపం పొంది ఉన్నాడు. ఆ శాప విమోచనం కోసం శ్రీ సోమనాథ ఆలయం దగ్గరికి, అంటే ప్రభాస తీర్థం దగ్గరికి వచ్చి స్వామిని ప్రతిష్ఠించి అర్చించి తపమాచరించి తన యొక్క శాపాన్ని పోగొట్టుకున్నాడనమాట. అక్కడ స్వామి ప్రత్యక్షమై అతనికి శాప విముక్తిని ఇచ్చి తన తలపైన అతన్ని శిరస్సు పైన ధరించాడు. చంద్రశేఖరుడిగా పేరు పొందాడు. అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రము, జ్యోతిర్లింగాలలో మొదటి క్షేత్రము శ్రీ సోమనాథ ఆలయం. ఈ పవిత్ర భూమిపై శివుని నామస్మరణతో తపస్సు చేస్తే మనకి ఎన్నో పుణ్య ఫలాలనేవి అందుతాయి. ఇక్కడ శివుణ్ణి నామస్మరణతో తపస్సు చేసినటువంటి చంద్రుడి యొక్క భక్తికి కరిగిపోయిన పరమేశ్వరుడు నిన్ను శాపం నుండి విముక్తి చేస్తానని వరమిచ్చి చంద్రునిని క్షీణింత వృద్ధి అంటే పూర్తిగా క్షీణించిపోయేలా దక్షుడు ఆయనకు శాపం ఇవ్వడం వలన క్షీణించి, అంటే 15 రోజులు మనకి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా అమావాస్య పౌర్ణమి అని, అది 15 రోజులు చంద్రుడు వృద్ధి చెందుతాడు, 15 రోజులు క్షీణిస్తాడు. అంటే దక్ష ప్రజాపతి యొక్క శాపాన్ని మనము తృణీకరించకూడదు అని భావించినటువంటి ఆ కైలాసవాసుడైనటువంటి ఆ శ్రీ పరమేశ్వరుడు అతనికి 15 రోజులు క్షీణించేట్టుగాను 15 రోజులు వృద్ధి చెందేట్లుగాను ఆయనకు వరమిచ్చి తన తలపైన ధరించాడనమాట. అంతటి గొప్ప భక్తాగ్రేసరుడు భోలాశంకరుడు ఆ శ్రీ పరమేశ్వరుడు.
భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉంటే అందులో మొదటిది అని చెప్పుకున్నాం. వేదాలు చెప్పాయి, పురాణాలు గానం చేస్తున్నాయి. సోమనాథ క్షేత్రం అపారమైనటువంటి వైభవంతో వెలిగిపోతుంది. బంగారు కలశాలు, వెండి ద్వారాలతో, వేద మంత్రాలతో మార్మోగినటువంటి ఆలయము ఈ సోమనాథ దేవాలయం. ఇది కేవలం ఆలయమే కాదు, ఇది భారతీయ ఆధ్యాత్మిక గౌరవానికి, ఆత్మ గౌరవానికి ప్రతీక అనమాట. అంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. మరి ఈ క్షేత్రం మీద అనేక మంది దాడులు చేశారు. వారిలో మరీ ఘోరమైనటువంటి దాడి చేసినటువంటి వాడు మహమ్మద్ గజని. ఇతను భారతదేశంపైకి 1000 సంవత్సరం నుంచి 1030 అంటే ఇక్కడ జరిగినటువంటి సోమనాథ ఆలయం 25, 26లో జరిగింది. 30 వరకు దండయాత్రలు చేసి అనేక సార్లు భారతదేశం పైన దండయాత్ర చేసి మనకి చరిత్రలో 17 సార్లు అని వస్తుంది. అన్నిసార్లు దండయాత్ర చేసి తిరిగి వెళ్ళిపోయినటువంటి వాడు అక్కడ ఇతరుల భారతదేశం నుంచి తిరిగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అటవికుల యొక్క చేతిలో గాయాల పాలై ఆ తర్వాత మరణించాడు. అతను భారతదేశంలో ఈ సోమనాథ ఆలయం పైన 1025 నుంచి 1026 ప్రాంతంలో చేశాడనమాట. అన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇది 2026వ సంవత్సరం కాబట్టి జనవరి 8వ తేదీన చేసిన 6వ తేదీ నుంచి చేసినట్టుగా మనకి చరిత్రలో కనపడుతుంది. దీనిని బట్టి మనకి 1000 సంవత్సరాలు మనకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ సోమనాథ ఆలయం పైన 1000 సంవత్సరాలు అయింది గజని దండయాత్ర చేసి. ఆ సందర్భంగా మనం ఈరోజు ఈ విషయాన్ని తెలుసుకుంటున్నాం అనమాట. 1000 సంవత్సరాల కిందట ఇన్నిసార్లు దాడి జరిగినా ఆ తర్వాత అనేక మంది మహమ్మదీయుల యొక్క దాడులలో తన వైభవాన్ని కోల్పోయిన అనేక సార్లు అనేక మంది రాజుల చేతిలో ఆ యొక్క మహాదేవుని యొక్క ఆలయము దెబ్బ తిన్నా కూడా మళ్ళీ తలెత్తుకొని ఈరోజు సగర్వంగా మనకి కనపడుతుంది అనమాట. ఆ యొక్క విషయాల్ని, ఆ యొక్క దాడుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1026వ సంవత్సరంలో మహమ్మద్ గజని అనే ఆక్రమదారుడు ఈ పవిత్ర క్షేత్రం పైన తన యొక్క సైన్యంతో సైన్య సమేతంగా దాడి చేశాడు. దాడి చేసినప్పుడు అక్కడ ఆలయంలో పూజలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ అర్చకులు అలాగే నృత్యకారులు ఆలయంలో ఉన్నటువంటి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా గజని యొక్క దాడికి అడ్డుపడ్డారనమాట. ఎదురు తిరిగారు, దాడి జరగనీయకుండా ప్రయత్నం చేశారు. అనేక మంది అర్చకులని సంహరించాడు. ఆ నృత్యకారులు ఎవరైతే ఉంటారో ఆలయంలో స్వామి కోసం స్వామి నృత్యకారుడు కదా, మనము ఇక్కడ చూస్తాం ఎక్కడ చిదంబరంలో స్వామి నటరాజు కదా, ఆ స్వామికి అక్కడ అంతమంది ఉన్నారు. 2500 మందికి పైగా అర్చకులని, ఆ నాట్యకారులను సంహరించి ఆలయం లోపలికెళ్ళి ఆ శివలింగాన్ని బద్దలు చేయాలని చూశారు. అయితే కొన్నింటిలో మాత్రం ఏం చెప్తున్నారంటే శివలింగాన్ని బద్దలు చేశాడు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఆ ముక్కల్ని కొన్నిటిని తీసుకెళ్ళి వాళ్ళ యొక్క దేశంలో వాటిని మసీదుకు ఉపయోగించారని చెప్తున్నారు. ఇంకా కొన్నిట్లో ఇంకో రకంగా కనపడుతుంది. కాబట్టి ఏదైతేనేమి స్వామి ఆలయం లోపలికి వెళ్ళి ఆ శివలింగాన్ని బద్దలు చేయాలని చూశాడు. అయితే ఇతను ఇక్కడ ఈ విధమైనటువంటి దాడి చేయకముందు శివలింగం ఎలా ఉండింది అంటే శివలింగం పైన గాలిలో తేలాడుతూ ఉండేదంట. అంత మ్యాగ్నెటిక్ పవరు ఆ లింగానికి ఉండేదన్నమాట. ఎందుకని చంద్రుడు ప్రతిష్ఠించినటువంటి లింగము ఆ స్వయంగా స్వామి ప్రత్యక్షమై అక్కడ కొలువై ఉన్నటువంటి ఆ యొక్క స్వామి రూపము కాబట్టి ఆ శివలింగం అనేది గాలిలో తేలాడుతూ ఉండేదంట. దాని నుండి అన్ని వేవ్స్ వచ్చాయంట. అటువంటి ఆ శివలింగాన్ని చూసి తట్టుకోలేక, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి దానిని తట్టుకోలేక, మన హిందూ మత ఔన్నత్యాన్ని తట్టుకోలేక అతను తన గురువుకు ఇచ్చినటువంటి మాట ప్రకారము భారతదేశంలో నేను విగ్రహారాధనని నిర్మూలన చేస్తాను అని చెప్పి మాట ఇచ్చానని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చి మన ఆలయాలపైన దాడి చేసి మన విగ్రహాలని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ ధ్వంసంలో భాగంగా మన యొక్క ఆ శివలింగము ధ్వంసమైంది అన్నట్టుగా మనకి కనపడుతుంది. అంటే పగిలిపోయింది, ఆయన పగలగొట్టారనమాట సైన్య సమేతంగా. అంతేకాకుండా ఆ శివలింగం కింద అనేక ధనరాశులు ఉంటాయని వచ్చాడు. ఎందుకనంటే అతను కొత్తగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యం అది. అంటే అంతకుముందు పూర్వము తన యొక్క సోదరుడు, తన యొక్క తండ్రి వాళ్ళు చేశారు. కానీ ఆ రాజ్యంలో వాళ్ళకి సంపద లేదు. ఆ సంపద కోసం మన దేశం పైకి దాడి చేశాడు. సంపద మనకు ఆలయాలలో ఎక్కువగా ఉండేది. ఎందుకనంటే మనం గమనిస్తామో లేదో, ధ్వజస్తంభం మనము ఏర్పాటు చేసిన రోజునే నవధాన్యాలు, నవరత్నాలు, అన్ని రకాలైనటువంటివి మనము ఆ ధ్వజస్తంభము ప్రతిష్ఠించేటప్పుడే వేస్తాము. అలాగే స్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు కూడా అక్కడ వేస్తాం. ఆ యొక్క సంపద కోసము. ఎందుకంటే ఆ కాలంలో బంగారము, వజ్ర వైడూర్యాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, నవరత్నాలు. ఇప్పుడు మనము శ్రీకృష్ణదేవరాయల యొక్క పాలనా కాలంలోనే రాయలసీమని రత్నాల సీమగా చెప్పుకుంటున్నాము. రత్నాలు పోసి వీధులలో పోసి అమ్మినట్టుగా చెప్పుకుంటుంటే మరి ఇంకా అంతకుముందు ఎన్నో సంవత్సరాల క్రిందట మరి ఆ కాలంలో ఎంత బంగారం ఉంటుంది. ఆ సంపద కోసం వచ్చాడు. వాళ్ళ దేశం ఆర్థికంగా బాగలేదని. ఆ సంపద మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే దేవాలయాల్లోనే బాగా దొరుకుతుందని భావించి దేవాలయాలపై దాడి చేసి ఆ దేవాలయాలలో ఉన్నటువంటి విగ్రహాలని, ఆ ధ్వజస్తంభాలను లేపేసి అక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకొని పోయేవాడు అనమాట. ఆ విధంగా ఈ సంపదని ఇక్కడ సోమనాథ దేవాలయంలో దోసుకొని పోయినటువంటి సంపద ఎన్నో కోట్ల విలువ చేసేటువంటి సంపద, అంతటి సంపదని దోచుకొని పోయినాడు. ఆయన తర్వాత అనేక మంది దాడి చేశారు. అందులో మనము అనేక మందిలో కూడా చివరిగా మనం అలావుద్దీన్ ఖిల్జీ గురించి చెప్పుకుంటాము. ఆ తర్వాత ఔరంగజేబు యొక్క పాలనా కాలంలో కూడా ఈ సోమనాథ దేవాలయం అనేది దాడికి గురైనట్టుగా మనకి తెలుస్తుందన్నమాట. 16 సార్లు పైన మనకి సోమనాథ దేవాలయం అనేది దాడికి గురైపోయింది. అయితే ఈ దాడికి గురైనా కూడా అనేక మంది దీనిపైన దాడి చేసినా కూడా ఈ ఆలయాన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు పునర్నిర్మించుకొని మంచిగా బాగు చేసుకొని మళ్ళీ అక్కడ పూజ కార్యక్రమాలు కొనసాగించేటట్లుగా చేసుకోవడం జరిగిందనమాట. ఔరంగజేబు తదనంతరం తర్వాత మహారాణులు ప్రయత్నం చేసి పక్కన చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ వచ్చారు. ఆ తర్వాత అలాగే కొనసాగుతున్నాయి. అనేక మంది కూడా పూజలు ఆపకుండా కొనసాగిస్తూ వచ్చారు. తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు గుజరాత్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జూనాగఢ్లో ఉన్నటువంటి ఈ సోమనాథ ఆలయాన్ని చూసి ఈ ఆలయం యొక్క వైభవాన్ని తెలుసుకొని, ఈ చరిత్ర తెలుసుకొని, ఎందుకంటే ఆయనకు తెలియనిది ఏమీ లేదు కదా, జ్యోతిర్లింగంలో మొదటిది, మరి ఆయనకు తెలియనిది ఏమీ లేదు కదా. కాబట్టి అప్పటికప్పుడు ఆయన ఉత్తర్వులు జారీ చేసి ఆలయాన్ని నిర్మించండి అని చెప్పి జారీ చేశాడు. కానీ అక్కడ ఆలయంలో అక్కడ మసీదు ఉండింది, దానిని కూడా తీసేసి ఈ యొక్క సోమనాథ ఆలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి చక్కగా ఆలయాన్ని ఈరోజు మనం ఇంత అద్భుతంగా చూసుకుంటున్నటువంటి ఆలయంగా తీర్చిదిద్దినటువంటి వాడు గొప్ప వ్యక్తి, మన యొక్క ఉప ప్రధానిగా అలాగే హోం మంత్రిగా పనిచేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయనకి మనం ఈ సందర్భంలో ఆయనకి మనము ఒక్కసారి గుర్తు చేసుకొని ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలన్నమాట. ఎందుకనంటే ఆయన ప్రయత్నం చేయకపోయింటే కుదిరేది కాదు. ఎందుకంటే అనేక వాటిల్లో మనము చదువుతున్నట్లయితే నెహ్రూ గారు దీనికి ప్రయత్నమే చేయనీయలేదు. ఈ ఆలయాన్ని కట్టించొద్దు, ఈ ఆలయాన్ని ఓపెన్ చేయొద్దు, ఈ ఆలయంలో పూజలు జరగకూడదని అనేక ప్రయత్నాలు చేసి అసలు అక్కడికి వెళ్లకుండా చేయాలని చూశారనమాట. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మనకు మొదటి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతను వెళ్ళి ఈ ఆలయాన్ని మొదటగా ఓపెన్ చేసి ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించేలా చేశారు. అదే ఆయనకు కూడా, అంటే బాబు రాజేంద్ర ప్రసాద్కు కూడా నెహ్రూ గారు లెటర్ రాశారంట, మీరు వెళ్ళొద్దు ఆ ఆలయానికి, అక్కడ ఓపెనింగ్కి మీరు వెళ్ళొద్దు, మీరు పాల్గొనొద్దు అని అనేక ముఖ్యమంత్రులకు కూడా తెలియజేశారంట, మీరు వెళ్ళొద్దు అని చెప్పి. ఈ చూడండి, దేవాలయానికి సంబంధించి అంత ఇబ్బంది ఏంటి? దేవాలయాన్ని ప్రారంభించడానికి కట్టుకునింది ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో ఎవరూ కట్టలేదు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఆలయం ఇలా ఉంది కట్టించుకోవాలి అని అంటే ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకొని కట్టుకోండి అని చెప్పారంట. ఆ విధంగా ప్రజల దగ్గర నుంచి వసూలు అంటే విరాళంగా ప్రజలు ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క దైవభక్తి భావనతో ప్రజలు ఇచ్చినటువంటి ఆ యొక్క ధనముతో ఈ ఆలయాన్ని కట్టించడం జరిగింది. మరి ప్రజలు ఇచ్చినటువంటి డబ్బుతో కట్టినటువంటి ఆలయానికి వచ్చి అక్కడ హాజరయ్యి ఆలయ ఓపెనింగ్కి కూడా రావడానికి కూడా కష్టమైపోయి ప్రధానమంత్రి రాకపోగా రాష్ట్రపతిని కూడా వద్దన్నారంట. చూడండి ఎంత బాధాకరమో మనకి. మన దేశ చరిత్ర అనేది కాదు ముందు, ఇది మన యొక్క ఆధ్యాత్మిక పరమైనటువంటిది, మన యొక్క ప్రాచీనమైనటువంటి సంస్కృతి, ఇది ఎన్నో వేల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆ ఆలయాన్ని ప్రారంభించడానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అయినారనమాట. అటువంటి ఈ పరిస్థితులలో కూడా వల్లభాయ్ పటేల్ గారు ధైర్యంగా ముందడుగు వేసి ఆలయాన్ని నిర్మించి ఈరోజు సగర్వంగా మనము తలెత్తుకునేలా చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఆలయాన్ని ఆలయ ప్రారంభోత్సవం అనేది చేశారు. ఈరోజు చక్కగా మనకి ఆలయం అనేది దర్శనమిస్తూ ఉంది. ఆ దాడులు చేసినప్పుడు ఆలయాన్ని అయితే కూల్చగలిగారు కానీ మన ధర్మాన్ని అయితే కాదు. రాళ్ళైతే ఆలయం నుంచి విడిపోయాయి కానీ మన విశ్వాసాన్ని మాత్రం వాళ్ళు పోగొట్టలేకపోయారు. ప్రతి విధ్వంసం తర్వాత ప్రతి భారతీయుడు మేల్కొన్నాడు, మళ్ళీ ఆలయాన్ని నిర్మించాడు, మళ్ళీ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తూ వచ్చారు. ఈ విధంగా మహమ్మద్ గజ్నీ, ఆ తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, మొఘలులు ఎన్నో దాడులు చేశారు. కానీ సోమనాథ ఆలయం మళ్ళీ మళ్ళీ తలెత్తుకొని సగర్వంగా మనకి నిలబడి దర్శనమిస్తూ ఉన్నాడు స్వామి పరమేశ్వరుడు మనందరికీ. ఇది మన భారతీయ ధర్మశక్తి అన్నమాట. స్వతంత్ర అనంతరము అంత దేశభక్తితో ఉన్నటువంటి ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క చేతుల ద్వారా, రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ ఆలయము తిరిగి పూజా కార్యక్రమాలు ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఆలయం అనేది ఇప్పటికీ పడినా లేచి నిలబడాలి అన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉందన్నమాట. అన్ని దాడులు జరిగినా, ఎన్ని దాడులు ఈ ఆలయం మీద జరిగినాయి అంటే చెప్పలేము. మిగతా ఆలయం అంటే పూరి జగన్నాథ ఆలయానికి ఏ విధంగా అయితే జరిగాయో ఇక్కడ కూడా ఆ విధంగా ఆ యొక్క దాడులు జరిగాయి. అయినా కూడా నిలబడగలిగింది ఈ ఆలయము. ఆ పరమేశ్వరుడు, ఆ సోమనాథేశ్వరుడు, ఎందుకంటే చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఆయనను సోముడు అని అంటాం కాబట్టి ఆ సోమనాథేశ్వరుడు ఆ సోమనాథ ఆలయంగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు అనమాట. ఈ ప్రభాస తీర్థము ఎంత ప్రాముఖ్యమో తెలుసా అండి? శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క వంశం వాళ్ళందరూ కూడా, యాదవ కులం అంతా కూడా ఈ ప్రభాస తీర్థంలోనే అంటే సోమనాథ ఆలయం దగ్గర అందరూ తమ యొక్క చివరి మజిలీని గడిపారనమాట. ఈ ప్రభాస తీర్థంలోనే, ఈ సోమనాథ ఆలయం దగ్గరే బలరాముడు కానీ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరూ కూడా చివరి మజిలీ మనకి ఇక్కడే కనపడుతుంది. ప్రభాస తీర్థానికి వెళ్ళే వాళ్ళు ఆ విధంగా ఒకరికొకరు కొట్టుకొని చనిపోవడం, శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది. పరమాత్మ కూడా అక్కడ చివరి మజిలీ ఆయనది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Please like, share and subscribe my channel. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.